బొంతగట్టు నాగారం. నా పేరు కుర్రె మల్లయ్య యాదవ్. మా ఊరికి కొత్తగా నూతనంగా ఎన్నుకోబడిన సర్పంచ్గా నేను మొన్న 20 బాధ్యత చేపట్టాము. అలాగే మేము 2005లో ఉమ్మడి నర్మెట మండల్ సొసైటీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించాను. మా 5 ఏళ్ల పీరియడ్ గడిచింది. తర్వాత నేను మా సొంత పనుల నిమిత్తం వ్యవసాయం చేసుకుంటూ సో అండ్ సో ఇక్కడే ఉంటున్నా. తర్వాత మా విలేజ్ చాలా చిన్నది, బొంతగట్టు నాగారం. కొన్ని మౌలిక వసతులు లేక, కొంచెం డెవలప్ లేక కొద్దిగా విసిగి వేసారిపోయారు జనాలు. నాకు కూడా ఊరికొక్కసారి సేవ చేయాలనే దృక్పథంతో ముందుకు వచ్చి నామినేషన్ వేయడం జరిగింది. జనం కూడా నన్ను అలాగే ఆశీర్వదించి ఫుల్ మెజారిటీతో గెలిపించారు. దానికి తోడు మా చిన్న విలేజ్ను అభివృద్ధి పథంలో నడిపించి ఏ అసౌకర్యం లేకుండా చేయాలనే సంకల్పంతో నేను ముందుకు వచ్చాను. అది నెరవేర్చాలని ఆ భగవంతుని కూడా కోరుకుంటున్నాను. మా ఎమ్మెల్యే సహకారం కూడా ఉండాలని కోరుకుంటున్నాను, మా పల్లా రాజేశ్వర రెడ్డి గారిది. అట్లే అన్ని విధాల ఎలాంటి ఇబ్బందులు జనానికి కలగకుండా నెరవేరుస్తానని లక్ష్యంతో ముందుకు వచ్చాను. నెరవేర్చాలని ఆ భగవంతుని కూడా కోరుకుంటున్నాను. మా ఊళ్ళో డ్రైనేజ్ సౌకర్యం, సీసీ రోడ్ల సమస్య మెయిన్గా ప్రధానంగా అదే ఉంది. తర్వాత కొంతమరకు లైటింగ్, స్ట్రీట్ లైటు కూడా పూర్తి స్థాయిలో లేదు. అది కూడా నెరవేర్చాలనే సంకల్పం. మా పిల్లలకు కూడా ఒకటి గ్రంథాలయం అనేది కోరిక, యూత్ పిల్లలు కోరుకున్నారు. ఆ గ్రంథాలయం కూడా కొంత ప్రభుత్వ సహకారంతో తీసుకొచ్చి పిల్లల కోరికను కూడా నెరవేర్చాలనే ఉద్దేశం కొద్దీ ముందుకు. ఇప్పుడు ఊరి సమస్య కాబట్టి పార్టీలకు అతీతంగా, సర్పంచులు అంటే పార్టీ గుర్తు లేవు, పార్టీ కథ లేదు. దానివల్ల మేము అందరి దగ్గర పోతాం, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దగ్గర పోతాం, మా ఎమ్మెల్యే గారు టీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి ఆయన సహకారం కూడా తీసుకుంటాం మేము. మాకు ఇప్పుడు పార్టీలకు అతీతంగా పోయి మా ఊరిని డెవలప్ చేసుకోవాలనే కాన్సెప్ట్తోనే వచ్చినాం తప్ప ఇవో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో పార్టీ గుర్తు మీద గెలిచింది కాదు. ఆ సంకల్పంతోనే ముందుకు పోతామని నేను మీ అందరి ముందు తెలియపరుస్తున్నాను. ఇప్పుడు నేను మొదలు చేయించింది ఏంటంటే జీపీ ఇన్కంప్లీట్ ఉండే 2000 అంటే ఈ సర్పంచ్ కాకముందు ముందు సర్పంచ్ జీపీ నిర్మాణం చేసిండు, దానికి పూర్తి స్థాయిలో నిర్మాణం జరగలేదు. మేము 14 తారీఖు మా ఎన్నికైన తర్వాత ప్రమాణ స్వీకారం 22 తారీఖు అయింది. దానివల్ల జీపీ బిల్డింగ్ను పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయడం జరిగింది, పెయింట్ చేయడం జరిగింది. దానిలో ఫర్నిచర్ నా సొంతంగానే ఓ 70,000 రూపాయల ఫర్నిచర్ నా సొంతంగా నేను ప్రొవైడ్ చేయడం జరిగింది. తర్వాత ఒక 4 బోర్ మోటార్లు కాలిపోయినాయి చిన్న ఇంటర్నల్గా మా విలేజ్లో. మిషన్ భగీరథ నీళ్ళు వచ్చినా కూడా కొందరు అవి తాగడానికి సాహసిస్తలేరు జనం. వాడకొకటి బోర్లు ఉండే ఆ బోర్లు మొత్తం రిపేర్ చేసి పూర్తి చేయడం అయింది. ఫస్ట్ పూర్తి స్థాయిలో అసౌకర్యం లేకుండా జనానికి అసౌకర్యం లేయాలనే సంకల్పంతోనే ముందుకు వచ్చిన. ఇక మేము ఏమంటున్నాం, పూర్తి స్థాయిలో మౌలిక వసతులు పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసుకుంటూ కొన్ని కమిటీ హాల్స్ ఉన్నాయి. కొంత మనకి అంగన్వాడీ బిల్డింగ్ కూడా ఇంకోటి పూర్తి స్థాయిలో లేదు. ఇప్పుడు ఒక గ్రంథాలయం లేదు. తర్వాత అన్ని విధాల సీసీ రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్ పూర్తి స్థాయిలో నిర్మిస్తాను.
గ్రామానికి
నేను ఉంటా. అందరినీ కలుపుకొని అందరి గ్రామ పెద్దల సహకారం తీసుకొని వాళ్ళ సలహా సూచనల మేరకే ముందుకెళ్తానని మీ ముందు హామీ ఇస్తాను.